Yes sir. సారేంటయ్యా, ప్రస్తుతం నేను మేడంని.
అలాగే మేడం.
చూడు, సురభి కంపెనీ నాటకాల్లో లాగా నేను అడిగిన డ్రెస్ అలా తీసిస్తూ ఉండు.
అలాగే మేడం.
ఆ ప్యాంట్ ఇటు
తీసుకోండి మేడం.
మేడం ఏంటయ్యా, ప్రస్తుతం నేను సార్ అయితేను.
Yes sir.
ఏమిటో అల్లుడు గారు ఇంకా రాలేదు, అవతల టైం అయిపోతోంది.
నువ్వేం కంగారు పడకు, అల్లుడు గారు టెన్షన్ గా టైంకి వచ్చేస్తాడు. ఆయన సంగతి నీకు తెలియదు.
నీకు తెలుసా?
ఓ
అయితే సరే.
లోనకెళ్తే చీర,
బయటకొస్తే ప్యాంటు.
హాయ్ ప్రసాద్, వచ్చేసావా?
హాయ్.
నువ్వు రాలేదని మా అమ్మకు ఒకటే కంగారు. పద, మా మేడం ఇంట్రడ్యూస్ చేస్తాను.
వద్దు, నేను మీ మేడం ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేసుకున్నాను.
ఆవిడ చీర మార్చుకోవడానికి వెళ్ళిందే.
అవును, చీర మార్చుకునేటప్పుడే. అదే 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 చీర మార్చుకుని వచ్చేటప్పుడు. మంచి పర్సనాలిటీ, సరిగ్గా నా హైటే.
బాబు, తమరు కాస్త హైట్ తగ్గిస్తారా? అంటే కూర్చుంటారా అని.
అయ్యా, అబ్బాయికి నూతన వస్త్రాలు ఇవ్వండి.
తీసుకోండి.
బాబు, అమ్మాయికి మీ తరఫున ఏమీ ఇవ్వడం లేదా?
వన్ మినిట్, ఇప్పుడే వచ్చేస్తా. మీ నెక్స్ట్ డ్రెస్ ఇది కాదయ్యా, ఇందాక నేను ఇచ్చిన పట్టు చీర.
చీర ప్యాంటా?
ప్యాంటు.
చీర చీర రెండు బీడీలు.
ప్యాంటు. పన్ను. సరే. రెండు బీడీలు
తీసుకో.
ఇదిగో నిశ్చితార్థపు చీర.
తమరే ఇవ్వండి బాబు.
బ్యూటిఫుల్.
అమ్మాయి, నువ్వు వెళ్ళి చీర మార్చుకురామ్మా.
రండి రైడ్ గారు, రండి రండి. మరి నేను వెళ్ళి డ్రెస్ మార్చుకురానా?
అలాగే.
Thank you. నువ్వెటు?
ఇటు.
నువ్వు అటు, నేను ఇటు.
అమ్మా అక్షంతరేణమ్మా, దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవతి.
ఏంటిది, మందాకిని బ్రదర్ ఎక్కడున్నాడు?
అయ్యా రాయుడు గారు, తమ నిశ్చితార్థం ధ్వజస్తంభం దగ్గర.
నోరు పోయవయ్యా, నా బామ్మడిది ఇక్కడుంటే.
హలో డార్లింగ్,
వచ్చేసావా? రాబోదాం.
అటు కాదు, ఇటు
రా. ఏంటి మీ బ్రదర్ అక్కడ ఉన్నాడు?
వాడికి మనం పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
ఇష్టం లేని వాడు ఎందుకు ఇక్కడ వచ్చాడు?
అబ్బా, అది వాడి నిశ్చితార్థం అండి.
పక్కనే ఉన్న పెద్దవాడా?
మా అమ్మ.
వయసు చాలా ఎక్కువ అనిపిస్తుంది, లేట్ మ్యారేజా?
కాదు, లేట్ డెలివరీ. నేనే కావాలని లేటుగా పుట్టాను. అరవయో ఏట.
అరవై ఏట కూడా పిల్లలు పుడతారా?
నాటి అరవయో ఏట మీరు నన్ను పెళ్లి చేసుకోగలింది, పిల్లలు పుట్టరా?
అంత దేవుడి చేతిలో ఉంది, ఇది ఒక్కటే మన చేతిలో ఉంది. అవును, మీ బ్రదర్కి ఎవరితో నిశ్చితార్థం?
సరోజిని అని మా అక్క.
అక్కకి బ్రదర్తో నిశ్చితార్థమా?
అయ్యయ్యో, అది కాదండి, అది నిజంగా మా అక్క కాదు, మా మేనత్త కూతురు. అది చిన్నప్పటి నుంచి మాతోనే పెరగటం వల్ల అక్క అక్క అని పిలిచేవాళ్ళం. నెగటివ్స్ తెచ్చారా?
ఏమిటి సరోజిని ఇంకా రాలేదు?
నీ వెళ్ళి చూసొస్తానన్నమా.
వద్దు, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసొస్తాను.
అది కాదు, నువ్వు
నువ్వు ఉండు.
ఏమండి, ఇంత పెద్ద గుడి ఎవరు కట్టించారు?
శ్రీకృష్ణదేవరాయలని మా ఫోర్ ఫాదర్.
అది సంగతి. అందుకే ఇక్కడెక్కడ ఒక్క బాత్రూమ్ కూడా లేదు.
గుళ్ళో లేవు గాని బయట ఉన్నాయి.
అయితే నేను బయటకే వెళ్ళొస్తాను.
త్వరగా వచ్చేసే. అబ్బా అబ్బా.
ఏయ్ బాబీ,
నాయనమ్మ ఎక్కడికైనా వెళ్తుంది?
నిన్ను వెతుక్కుంటూ వెళ్తుంది.
ఏ నన్ను?
సరోజినిగా నిన్ను.
అది అట్ట అర్థమయ్యేటట్టుగా చెప్పు. అసలే నేను ఇప్పుడు ఎక్కడ, ఎలా, ఏ పేరుతో అంతా కన్ఫ్యూజింగ్ గా ఉందిరా. ఒరేయ్, ప్రస్తుతం నేను మిస్ మందాకిని, మిస్ సరోజిని మన మేనత్త కూతురు. మనకు అలవాటైపోయి అక్క అక్క అని పిలుస్తున్నాం. కన్ఫ్యూజింగ్ గా ఉందా? నాకు కన్ఫ్యూజింగ్ గానే ఉంది. నువ్వేం కన్ఫ్యూజ్ కాకుండా అలా ఫాలో అయిపో.
అరే శారదమ్మ గారు ఏమిటి ఇటు వస్తున్నారు?
ఏమిటో మా సరోజిని చీర మార్చుకోవడానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు.
ప్రసాద్ డ్రెస్ చేంజ్ చేసుకొస్తానని వెళ్ళి ఇంతవరకు రాలేదు. అతని కోసం ఎదురు చూస్తున్నాం.
ఇదేమిటి, మేము సరోజినికి పెట్టిన చీరలా ఉందే నీ చీర?
ఇదా ప్రసాద్ నిశ్చితార్థానికి ఇచ్చిన చీర.
బాగుంది. ఏదో కూడబలుకుని కొన్నట్టు మీ స్నేహితురాలిద్దరికి ఒకే రకం చీరలు కుదిరాయి. సరోజిని కనిపిస్తే కాస్త త్వరగా రమ్మని చెప్పమ్మా.
ఏమండి, ప్రసాద్ కనిపిస్తే కాస్త తొందరగా రమ్మని చెప్పండి.
అలాగే.
ఏ డ్రెస్ madam? డ్రెస్
గౌన చీర, చీర, చీర,
గౌను గౌను ఐదు బీడీలు.
ఐదు బీడీలు.
ఓం విగ్రహాయ నమః. ఓం
ఏమిటి సరోజిని ఇంత ఆలస్యం? ఇదేమిటి చీర మార్చుకోకుండా వచ్చావేమిటి?
ఆ గది చీర మార్చుకోవడానికే కాదు, ప్యాంటు మార్చుకోవడానికి కూడా పనికిరాదు.
ఏ
అంత పబ్లిక్ గా ఉంది ఆ గది?
పర్వాలేదులే, ఈ చీర కూడా బాగానే ఉంది, కూర్చో.
Thank you మామగారు. మీరు ఇచ్చిన చీర ఆ గదిలోనే మర్చిపోయి వచ్చాను. ఎవరైనా కొట్టేస్తారో ఇప్పుడే తెస్తాను, ఉండండి.
సరోజిని పర్వాలేదు, తర్వాత చూసుకుందాం లేరా.
మందాకినా?
కాదు, ప్రస్తుతం ప్రసాద్. Thanks.
ఏ సిస్టర్, అటు చూడు, నీ ప్రసాద్ ఫ్రెండ్ మారుతి కారుగాడు వాడే కదా?
అవునన్నయ్య.
అక్కడున్నాడేంటి?
ప్రసాద్ ఫ్రెండ్ ఇక్కడే ఉన్నాడంటే మన నిశ్చితార్థం కూడా ఇక్కడే అన్నమాట.
ఇక్కడ కాదమ్మా, మన నిశ్చితార్థం వినాయకుడు సన్నిధిలో.
ఎక్కువ మాట్లాడేవండి షూట్ చేసి పారేస్తా. ప్రసాద్ ఫ్రెండ్ ఇక్కడ ఉంటే వినాయకుడు సన్నిధి అంటావా? పద.
Good morning sir. Good morning.
Prasad ఇక్కడ ఉన్నావేంటి?
హాయ్ ప్రసాద్.
హాయ్ హాయ్, ఇటు రండి.
అటు కాదా? అదేంటి? ఏంటయ్యా, నీ ఫ్రెండ్ అక్కడున్నాడే, నిశ్చితార్థం అక్కడ కదా?
అది వాడి నిశ్చితార్థం, మన నిశ్చితార్థం ఇక్కడే.
మరి అతను ఎవరితో నిశ్చితార్థం?
మా సిస్టర్ తో.
Good good, very good.
మీరు వెళ్తూ ఉండండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
మళ్ళీ ఎక్కడికి?
మరి మనకు దండలు కావద్దా?
మాలలు తీసుకొచ్చాను. ఓయ్, ఇవిగో, ఒకటి నీకు, ఇంకోటి మా సిస్టర్ కి.
మరి దేవుడికి?
ఓ, అదొకటి ఉంది కదా.
ఆ ఉంది కదా, అందుకే మీరు వెళ్తుండండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
నువ్వు ఇక్కడున్నావా? నీకోసం వెతకలేక చేస్తున్నాను.
ఒక రకంగా నేను కూడా చస్తున్నాను. ఆ Soundarya, major Chandrakant, sister Kalpana.
Hello, I am very happy to invite you for the నిశ్చితార్థం of my sister Kal.
Hello,
మీకు విషయం తెలుసా, ఆవిడ నిశ్చితార్థం కూడా ఇక్కడే.
కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్.
కంగ్రాచులేషన్స్.
ఆ ప్రసాద్, నాన్నగారు నీకోసం వెయిట్ చేస్తున్నారు, త్వరగా వచ్చాయి.
అలాగే.
వస్తానండి.
ఆ
ఆవిడెవరు?
చెప్పానుగా సిస్టర్ అని.
ఓ, మారుతి కార్తో నిశ్చితార్థం.
Correct correct, మీరు పదండి, నేను వచ్చేస్తాను.
<laughs> Correct correct.
Correct correct correct.
ఇప్పుడు ఏ గెటప్ సార్?
నా బొంద గెటప్. అసలు ఏ గెటప్ వేయాలో తెలియక మెంటల్ వస్తుందయ్యా.
మీకు నెగటివ్స్ ముఖ్యం కదా, అందుకని మందాకిని గెటప్ బెటర్.
నీ జీవితంలో బ్రహ్మాండమైన సజెషన్ చెప్పావయ్యా, తీసుకో.
సార్, ఇంతకాలం మా రాయుడు గారికి ఎంతో సేవ చేశాను, పావలా టిప్పిచ్చిన పాపాను పోలేదు సార్. నిజంగా మీరు టిప్పు సుల్తాన్ సార్.
పంచుడు.
చీర ప్యాంట చీర చీర
ప్యాంటు ప్యాంటు పది వేలు.
గౌను.
అవును మందాకిని.
సరే డార్లింగ్, కొంచెం ఆలస్యమైంది.
It's okay. చూసావా నీకోసం చీరలు? ఇది నిశ్చితార్థానికి, ఇది పెళ్లి బిడ్డల మీదకి, ఇది ఒడిగట్టికి, ఇది రిసెప్షన్ కి.
మరి ఫస్ట్ నైట్ కి? ఏం పర్వాలేదు, ఫస్ట్ నైట్ కి అసలు చీరే అక్కర్లేదు.
ఇప్పుడు చీర కట్టుకురా.
మరి నెగటివ్స్?
ఇదిగో తీసుకో.
Thank you. Problem over.
ఒరే బాబీ, ఆ రాయుడు దగ్గర నుంచి నెగటివ్స్ పట్టేశా.
ఎక్కడున్నావా? తొందరపడకరా, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
నోరు ముయ్యరా, ఆ మిగతా ప్రాబ్లమ్స్ తో నాకు సంబంధం ఏంట్రా? ప్రస్తుతం నాకున్న ఒకే ఒక ప్రాబ్లం సౌందర్యతో నా నిశ్చితార్థం. సో ఈ మందాకిని గెటప్ క్లోజ్.
ఒరే ప్రసాద్,
మాల తెస్తానని వెళ్ళిన వాడు ఇంతవరకు రాలేదే.
అదే నాకు అర్థం కావడం లేదు.
ఎక్కడయ్యా నా మందాకిని? చీర కట్టుకుని రావడానికి ఇంతసేపా?
అయ్యా, చీరలోంచి గౌన్లోకి రావడం సులభమేమో గాని గౌన్లోంచి చీరలోకి రావడం చాలా కష్టం అండి.
నోరు పోయవయ్యా. మందాకిని బ్రదర్ ఉన్నాడే, వాడే ఏదో మిస్టేక్ ప్లేస్ చేసి ఉంటాడు. వాడి మంటపం ఎక్కడా?
ఎక్కడికి వెళ్ళుంటాడు వీడు?
దుబాయ్ దుబాయ్ దుబాయ్. ఓయ్,
సార్ మీరా?
ఎక్కడ్రా ఎక్కడ్రా మీ సిస్టర్?
My sister?
ఏంట్రా ఏం తెలియనట్టు ముఖం పట్టుకున్నావు? నేను మీ సిస్టర్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదు, అందుకే దాచిపెట్టావు. ఇప్పుడు అది మేజర్. ఎవరైనా ఈ పెళ్లి కట్ట వచ్చారో పోలీస్ కంప్లైంట్ చేస్తా.
అయితే రండి, ఇద్దరం కలిసి వెతుదాం.
ఎక్కడికి?
వాడేమో వెళ్ళిపోయాడు, ఈయనేమో నన్ను పట్టుకున్నాడు. ఎక్కడ
రై, ఎక్కడా నీ ఫ్రెండ్?
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నన్ను ఇలా తగులుకుంటున్నారేమిటయ్యా బాబు? ప్రసాద్కి నిశ్చితార్థం జరుగుతుంది, వాడు అక్కడే ఉన్నాడు.
వాడు నిశ్చితార్థం దగ్గర లేడు.
మీరు ఏ నిశ్చితార్థం గురించి మాట్లాడుతున్నారు?
ఏం తమాషాకుందా? ప్రసాద్ ఎక్కడ?
వాడెవడే ఆ ప్రసాద్?
మీ మందాకినిలా మిస్ అయిన కేసు, మీరు కాస్త ఊరుకోండి. సార్, ప్రసాద్ మీ సిస్టర్ నిశ్చితార్థం దగ్గర లేడు, తనకు జరిగే నిశ్చితార్థం దగ్గర ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి సన్నిధిలో.
అక్కడ జరిగే నిశ్చితార్థం ప్రసాద్ సిస్టర్ కి, ప్రసాద్కి జరగవలసిన నిశ్చితార్థం నా సిస్టర్ తో.
My God, ఈ గుళ్ళో ఇంతమంది దేవతలున్నారు, ఒక్కళ్ళైనా నన్ను ఈ గొడవల్లోంచి రక్షించరా భగవంతుడా.